ఈ శివయ్య భక్తులంతా జగమొండే ఉంటారు.
జగమొండి మొండి క్యారెక్టర్‌లు.
వాళ్ళని ఎవరిని ఏం చేయలేము ఇంకా.
మీరు నా పాటలో చూడండి, శివయ్యని ఎవరైనా అంత స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ చేసేవాళ్ళు కానీ, తిట్టేవాళ్ళు కానీ, పొగిడేవాళ్ళు కానీ ఈ కాలంలో ఉన్నారు రైటరు ఈ జనరేషన్లో.
కానీ లేదు.
నేను ప్రౌడ్గా చెప్పుకుంటా, నేను తిడతా పొగుడుతా రాస్తుంటా.
లేదు.
ఇదేంది అని అంటే అంత ఆయన నాకే వింటాడు, మీకు ఎవరికి వినడు.
ఆ సాంగ్ ఒకసారి పాడొచ్చు కదా శివయ్యది.
ఆడినంతసేపు ఆడిస్తావు బొమ్మలన్నీ నువ్వు విసిరేస్తావు, ఆడినంతసేపు ఆడిస్తావు బొమ్మలన్నీ నువ్వు విసిరేస్తావు, అంతలోనేదో మాయ చేస్తావు వింత లోకములో నీతి చెబుతావు, శివుడా నీ మాయ తెలువదయ, శివుడా నీ లీల తెలువదయా, అంతట నీవే అంటారు నువ్వు ఏడ ఉంటావో తెలువదు, నువ్వు ఏడ ఉంటావో తెలువదు, నీ మాయలు తెలువని లోకము నీ గాడిలో పడ్డరు పాపము, చీమల పుట్టలు పాముల కాయే మానవధనము మంది పాలాయే, శివుడా నీ మాయ తెలువదు, శివుడా నీ లీల తెలువదు.
వావ్!
ఇది కూడా చాలా ట్రెండ్ పాట.
హ్మ్.
శివుని ప్రతి పాటలో కూడా నాకు ఎక్కడో ఏదో ఒకటి కనిపిస్తుంటుంది, శివలింగము ఇలాంటి కొన్ని కొన్ని రిలేటెడ్, ఎందుకంటే మెసేజ్ అలా ఏదో ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేసేది ఉంటుంది.
హ్మ్.
సో
ఇప్పుడు మీరు కొన్ని పాటలు రాస్తుంటారు కదా! రాసేటప్పుడు మీరు విజువలైజేషన్ మీకు ఆల్రెడీ అది ఉంది కాబట్టి, మీకు విజువలైజేషన్ అనేది వచ్చినప్పుడు ఆ పాట వాళ్ళకి ఇచ్చినప్పుడు సేమ్ అలాగే తీయకపోతే మీకేమైనా ఫీల్ అవుతారా ఎప్పుడైనా? <chuckles> ఈ సందర్భాలున్నాయా?
<laughs> కానీ వాళ్ళు వినరు కదా మనం చెప్తే. సో కొన్నిసార్లు చెప్పకుండా ఉండడమే.
<laughs> అంటే ఎప్పుడైనా సజెస్ట్ చేసి చూసారా? ఈ ఈ లిరిక్ దగ్గర ఇది పెడితే బావుంటది అని జెప్పేసి.
చేసిన <laughs> పాటలు చేసిన చెప్పినా కానీ వాళ్ళు మన ఇంట్లో రైటర్ కాబట్టి రైటర్ సలహాలు ఎందుకు ఆ మూడ్లో ఉంటారు.
కొన్ని పాటలు లైక్ చేశారు. హ్మ్. ఆ! చాలామంది రైటర్స్‌కి వాల్యూ ఇవ్వరండి జనరల్‌గా.
ఇవ్వరు.
వాళ్ళు ఎంత సంపాదించుకుంటారంటే ఆ ఒక్క పాటతో, అంటే సంపాదనకి నేను ఈక్వల్ రెస్పెక్ట్ అని నేను చెప్పట్లేదు.
అవును. అవును.
సంపాదన ఇచ్చినా ఇవ్వకపోయినా రెస్పెక్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కదా! చాలామంది లిరిక్ రైటర్స్‌కి రెస్పెక్ట్ చేయరు.
అవును.
వాళ్ళని స్క్రీన్ ముందుకి పుష్ అప్ చెయ్యరు.
అవును. షూర్.
చాలా రకాలుగా. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఎవరితో అయినా డిస్కస్ చేయడం.
చూసిన నేను చాలా ఇబ్బంది పడ్డ విషయం ఇది. ఇబ్బంది పడ్డా చాలా నేను హర్ట్ అయిన విషయం కూడా ఇది.
హ్మ్.
ఎందుకంటే మనం రైటర్ అనేవాడు ఎట్లా అంటే ఒక నవమాసాలు ఒక బిడ్డను కడుపులో మోసి ఎట్లా తల్లి ఎట్లా జన్మనిస్తుందో రైటర్ కూడా అలాంటి వాడే.
హ్మ్.
ఒక పాటని ఒక రూపకల్పన చేసి దానికి ఒక ప్రాస చేసి దానికి ఒక ట్యూన్ చేసి ఇలా ఉంటుంది బిడ్డ, ఇలా ఉంటే బాగుంటుంది అని దాన్ని తీసి మీ చేతిలో పెట్టేస్తాం.
హ్మ్. <clears throat> హ్మ్.
బట్ అలాంటి రాసిన పాటలు జనాల్లోకి సరే కొన్ని ఆదరించినవి ఉంటాయి, కొన్ని ఆదరించిన వాటెవర్ మేబీ. ఆ బిడ్డను మీకు జాగ్రత్తగా అప్పచెప్పిన వ్యక్తిని, ఆ తల్లిని మర్చిపోవడం
హ్మ్.
అలాంటి దురదృష్టకరమైన సంఘటనలు ఇప్పటికీ కృష్ణాలలో కానీ వాటెవర్ మేబీ ఫీల్డ్లో కానీ వస్తుంటాయి. ఎందుకంటే పాటలు తొందరగా గుర్తొస్తాయి, అందులో ఉన్న యాక్టర్స్ తొందరగా గుర్తొస్తారు, వాటెవర్ మేబీ కొద్దిగా కొరియోగ్రాఫర్, వాటర్ కొద్దిగా ఎవరో గుర్తొస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
రచయిత ఎందుకు గుర్తుకురాడు?
అవును.
ఎందుకు గుర్తుకురాడు?
గుర్తుకు రారు.
తనే కదా, తను చేసిన పాటనే కదా. ఎవరినైనా ఒక రైటర్ నన్ను ఇంత మంచి పాట అని చెప్పేసి ఏ వేదికమైన పిలిచి
జనరల్‌గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా మీరు ఫీల్ అవ్వనంటే, 'రావు రావు ఎల్లమ్మ' పాట ఉంది కదా!
అవును.
నేనైతే రిలీజ్ అయిన కానించి కొన్ని వందల సార్లు విన్నా.
అవును, అది రాసిన Okay.
I am fully devotee. కానీ మీరు రాసారన్న సంగతి నాకు చాలా లేట్‌గా తెలిసింది. ఆ పాట విన్నాంక ఆ వైబ్‌లోంచి నేను మొత్తం బయటకొచ్చి ఇంక చాల్లే ఏం వింటాం 100 సార్లు అయిపోయింది కదా!
అది. <chuckles>
అన్న తర్వాత మీ పేరు, I mean మీరు రాసారనేది వైబ్ వచ్చింది.
అవును. అవును. అంటే <smacks lips> ఎవరమైనా అంటే మనం వచ్చిన స్థాయిని అంటే రచయిత ఎక్కడ తృప్తిగా ఫీల్ అవుతాడంటే నా పేరు వచ్చింది.
హ్మ్.
కళారంగాన్ని నమ్ముకున్న వాళ్ళు ఫస్ట్ పేరు కోసమే చేస్తాను, నేను కాదనను.
అవును.
బట్ అక్కడ తను అన్సాటిస్ఫైడ్ అయితే నెక్స్ట్ నీతో కమ్యూనికేషన్ ఉంటుందా?
హ్మ్.
ఉండదు కదా. వాటెవర్ మేబీ, వాళ్ళు సింగర్ అయినా, రైటర్, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఛానల్ అయినా, వాళ్ళు సినిమా ఇండస్ట్రీ వ్యక్తులైనా, ఎవరైనా ఉండొచ్చు.
హ్మ్. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కష్టాన్ని గుర్తించాలి ఫస్ట్.
గుర్తించాలి కదా.
హ్మ్.
ఆ గుర్తింపే లేనప్పుడు నేను చాలా సార్లు అన్నా, నా ఆకలి తీర్చని ఈ పాట బతికేందుకు, అలాంటి సమయంలో దాన్ని చంపడమే గొప్ప అని నేను రాసి పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్. ఓహ్!
అవసరం లే, నేను రాసిన పాట నాకు అన్నం పెట్టినప్పుడు నాకు ఎందుకు నీకు ఇయ్యాలా?
హ్మ్.
నాకెందుకు తృప్తిని ఇయ్యలేదు? నాకేనా ఆకలి అంటే కొద్దో కొద్దో డబ్బులు అండ్ కొద్దో గౌరవం ఇవ్వాలి కదా.
అవును.
లేదే, అంత మంచి పాటను మీరు ప్రజెంటేషన్ చేస్తూ నేను ఎక్కడ ఆ స్క్రీన్ మీద నా పేరు ఏదో ఒక మూలన మన పేరు ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా నీ రచయిత ఆకలేంది, బాధేంది, కష్టాలేంది, కన్నీళ్ళేంది అని కనుక్కున్న వాళ్ళు ఉన్నారా? లేరు. ఎంతసేపు మనకు పాడిన వాళ్ళన్నా కావాలి, యాక్టింగ్ చేసిన వాళ్ళన్నా కావాలి, లైక్ వీళ్ళు ఎక్కువ.
అంతే. హ్మ్.
దీని వెనుక బ్యాక్గ్రౌండ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి కెమెరామెన్ కూడా ఉన్నారు కదా. ప్రతి ఒక్కరి శ్రమను గుర్తించాలి కదా. మీరు ఎందుకు గుర్తించరు అంటే అది క్వశ్చన్ చేస్తే అంత ఇక వాళ్ళ మూడ్ అంతే ఇంకా అదే.
హ్మ్. అది పెద్ద చరిత్ర. అదో పెద్ద చరిత్ర మళ్ళా తీస్తే.
సో నేను దాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, ఎవరి కర్మ వాళ్ళది.
హ్మ్.
బట్ టాలెంట్ ఉన్నాడు ఎప్పుడు అక్కడే ఉన్నాడు, వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్.
అందుకే అదే సందర్భంలో నేను రాసా చూడు, గొంగడి వేసుకొని ఒకటి యాక్టింగ్ చేసాం, మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే అని ఒక సాంగ్ రాసా.
ఈ పాట పాడవా ప్లీజ్? చాలా సార్లు విన్నా ఈ పాట కూడా నేను.
<laughs> ఇది
<laughs> నవ్వొస్తుంటది. ఓరని అవ్వ! ఇది వీళ్ళకి చాలా మంది స్టేటస్‌లు పెట్టుకుంటారు ఆ సాంగ్‌ని.
అందులో నా యాక్టింగ్ ఎట్లని చెప్పండి మేడం ఫస్ట్.
చాలా బాగుంది సీరియస్‌లీ. నాకు నిజంగా నచ్చింది.
అది.
కానీ ఇప్పుడు నేను వావ్! బాలు గారు అని లైక్ అది వేరేలా ఎళ్ళిపోతది మళ్ళీ. సో, అందుకని అంత చేయలేం కాబట్టి
అంటే అలాంటి డీగ్లామరైజ్డ్ క్యారెక్టర్ అందరు చేయలేరు. సో మనం నన్ను చాలా చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి ఆ పాటకి, చాలా చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి.
చేయలేరు. కానీ చాలా బాగుంది. మూవీ ఆర్టిస్ట్ లాగే చాలా చేశారు. అవును. హ్మ్. హ్మ్.
మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే దొంగ నా కొడుకులుండ్రు, నమ్మించి మన గొంతు తడి బట్టతో గోసె తెలివి కల్లోళ్ళు ఉండ్రు లోకంలా, మనసులోటి పెట్టుకొని మీది కొటి మాట్లాడే ముసుగులో నటులు ఉండ్రు, లేనిపోనివి చెప్పి బట్టగాలు చేసేటి లేకి నా కొడుకులుండ్రు లోకంలా, అబ్బబ్బ నువ్వెంత గొప్పోని వంటారు, అబ్బబ్బ నువ్వెంత మంచోని వంటారు, అబ్బబ్బ నువ్వెంత గొప్పోని వంటారు, అబ్బబ్బ నువ్వెంత మంచోని వంటారు, అరసకనులో నా మాట మార్చేస్తారు, మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే దొంగ నా కొడుకులుండ్రు నమ్మించి మన గొంతు తడి బట్టతో గోసె తెలివి కల్లోళ్ళు ఉండ్రు లోకంలో. కుక్కలే నయ్యము కూడుదుని ఇంత నీయాతిగుంటాయిరా, మనుషులే ఘోరము మర్యాద లేనోళ్ళు నకిలీ కిలాడిగాళ్ళు లోకంలా. అబ్బబ్బ నువ్వెంత గొప్పోనివంటారు, అబ్బబ్బ నువ్వెంత మంచోనివంటారు, ఐటమ్ ఐటమ్ గాలు ఆఫ్ టిక్కెట్ గాలు, మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగి దొంగ నా కొడుకులుండ్రు, నమ్మించి మన గొంతు తడి బట్టతో గోసె తెలివి కల్లోళ్ళు ఉండ్రు దునియాల.
అసలు ఇంత వివరంగా చెప్పినా జనాలు మళ్ళీ మోసపోతారు కదా!
ఆ!
ఇంత ఇంత ఇంతకంటే డెప్త్ డీప్‌గా ఎవరు చెప్పలేరిగ.
అవును. అవును.
అంత డెప్త్ డీప్.
అంటే ఇట్లా
మీరెప్పుడైనా మోసపోయారా చాలా సార్లు?
అదే ప్రతి పాట ఒక గాయమే. ప్రతి పాట ఒక అద్భుతమే.
ఒక గాయంలో నుంచి వచ్చిన పాటే ప్రతి పాట గూడా.
హ్మ్. బట్ నేను ఇవన్నీ రియలైజ్ అయిపోయినా కాబట్టి ఇకనన్నా సో, ఇప్పుడు నేను ఇవన్నీ చూసి చూసున్నా కదా!
హ్మ్.
మీరన్నా అలర్ట్‌గా ఉండండి. మీరన్నా మంచిగుండండి అని చెప్పేసి నేను చెప్పాల్సుకున్న మ్యాటర్ మీకు అందజేస్తున్నాననమాట.
ఆ! ఓకే.
సో, అది.
సో, మీరు గౌరవానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా? డబ్బుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారా? లేదంటే ఇంకా వేరే ఇంపార్టెన్స్ ఇచ్చే ఏమైనా ఉన్నాయా మీ లైఫ్‌లో?
హ్మ్. హ్మ్. ఒకప్పుడైతే గౌరవానికి ఇచ్చేది. ఇప్పుడు డబ్బుకి ఇయ్యాల్సొస్తుంది.
హ్మ్.
<chuckles>
ఇయ్యాల్సొస్తుందంటే ఏ ఏ సందర్భాల్లో తెలుసుకున్నారిది?
హ్మ్. రెస్పెక్ట్ లేకపోతే, గౌరవం లేకపోతే మనిషి ఎక్కడ కూడా ఉండలేడు.
హ్మ్.
డబ్బవసరంలా.
హ్మ్.
మనకు అది బతకడానికి, తినడానికి అప్పుడు చాలు.
అంతే.
ఎవరికైనా అవసరాలు నీడ్స్ ఉంటాయి. అంత మట్టుకు చాలు. దాన్ని తీసుకొని ఎక్కడైతే అన్ని సందర్భాల్లోనూ డబ్బు మన రెస్పెక్ట్ కూడా కాపాడలేదు కదా!
హ్మ్.
మీ విలువ తెలిస్తే మీకిచ్చే రెస్పెక్ట్ వేరే ఉంటది. ఆ విలువే లేనప్పుడు
హ్మ్.
మనం ఒకరితో జర్నీ చేయలేము. ఒకరితో ఉండలేము. ఇంక చాలా కష్టం.
హ్మ్.
ఇగ చాలా సందర్భాల్లో అలా జరుగుతాయి. విలువ లేని గౌరవం లేనప్పుడు ఎక్కడికెళ్ళలేం. నేను ఇప్పటికి కూడా అంతే. ఎవరైనా గౌరవం నాకు లేదు అననంటే ఇన్‌కేస్ నేనెళ్ళను.
హ్మ్.
ఎందుకంటే ఎంతో కష్టపడి నేను ఈ స్టేజ్‌కొచ్చా. నాకు ఇది డిమాండ్ కాదు అండ్ యాటిట్యూడ్ కూడా కాదు. ఎందుకంటే నాకు కావాలిది. నేను దీని గురించి కొట్లాడుకున్నా. మీరు ఒక గొప్ప పొజిషన్ ఇక్కడ ఉన్నారంటే యాజ్ యాంకర్‌గా మీకు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి అది. మినిమమ్ కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
నాలుగు గోడల మధ్య వేరే, మనం పర్సనల్‌గా ఉన్నప్పుడు వేరే. బట్ మనం ప్రొఫెషనల్ ఫీల్డ్‌లో కొనసాగినప్పుడు ఆ వ్యక్తికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇస్తేనే మనం ఇప్పుడు మనం మనం గౌరవించుకుంటేనే పక్కోడు గౌరవిస్తాడు. లేకపోతే మనం మీరే నాకు గౌరవం ఇవ్వకపోతే ఎట్లా?
హ్మ్.
సో, దాని గురించి మనం అనుకుంటాం. సో, అట్లా రెస్పెక్ట్ చాలా కొట్లాడిన దాని గురించి. నాకు రెస్పెక్ట్ అసలు నచ్చదు నాకు.
హ్మ్.
అలాంటి విషయాలలో కొన్నిసార్లు కొట్లాడిన సందర్భాలు కానీ నీకు పాటలు రాస్తా, మీకు వర్క్ చేసి పెడతా, మీకు మ్యూజిక్ వర్క్ చేసి పెడతా, ట్యూన్స్ చేసి పెడతా.
హ్మ్.
అంటే మీరు నాకు రెస్పెక్ట్ ఇవ్వండి.
హ్మ్.
రెస్పెక్ట్ లేదంటే కథ. నేను అక్కడికే కట్ చేసి వెళ్ళిపోతా. అట్లా చాలా బంధాలను వదులుకున్నాను నేను ఇప్పటికీ.
హ్మ్.
చాలామంది అంటారు ఇంత మొండోనివి ఏంది ఏందంటే అది భరించిన వాడికి తెలుస్తది బాధ. ఈ స్టేజ్‌కి వచ్చిన వాడికి తెలుస్తది. ఇంత అహం అంటే చూసేవాళ్ళు కొందరు ఇంకా యాటిట్యూడ్ అనుకోవచ్చు, అహంకారం అనుకోవచ్చు. కానీ మనకు తెలుసు కదా!
హ్మ్.
మన self ఆ!
Self respect that is called.
ఆ రెస్పెక్టే లేనప్పుడు, ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ లేనప్పుడు నీతో నాకెందుకు? ఎంత అవసరం ఏముంది?
హ్మ్.
I don't care Ram Gopal Varma అంటాడు కదా!
<laughs>
I don't care whatever maybe. మీ సావు మీరు చావండి, మీ బతుకు మీరు బతకండి, నా సావు నేను చస్తా, నా బతుకు నేను బతుకుతా.
చేసుకొని నేను చేస్తా.
బట్ అంటే లాస్ట్ ఏంటంటే నా డ్రీమ్ ఏంటి, నా గోల్ ఏంటి, నేను అక్కడికి వెళ్ళాలి అంతే.
హ్మ్.
మీరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. నాకు కష్టం వస్తే 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు కాదు, ఏదన్నా ఆపద ఉందంటే మీరు సమయానికి వచ్చేవాళ్ళు కూడా కాదు.
హ్మ్. హ్మ్.
సో మీతో నాకు ఎందుకు అంత రప్స.
హ్మ్.
సో అట్లా రామ్ గోపాల్ వర్మ గారు చెప్పిన మాటలు అప్పుడప్పుడు నేను స్టేటస్ పెడుతూ ఉంటాను, మంచిగా అనిపిస్తుంది.
ఓకే. సో, అబౌట్ మీ అమ్మగారి గురించి ఏం చెప్తారు?
అమ్మ ఇంకా ఇంట్లోనే ఉంటుంది, హౌస్ వైఫ్.
హ్మ్. నీతో పాటే ఉంటదా?
నాతో పాటు ఉంటుంది.
లేదంటే ఓకే.
నా ఫ్యామిలీ అంతా అంటే హ్యాపీ, ఉన్న దాంట్లో హ్యాపీ, నాతోనే ఉంటుంది.
హ్మ్.